స్టాట్ స్టాటిస్టిక్స్ తెలియజేస్తున్నాయి. అది లక్ష యాభై వేల వరకు ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది. దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్రధానంగా సామాన్య భక్తుల విషయంలో ఇక్కడ త్రీ కాంప్లెక్స్ క్యూ కాంప్లెక్స్ని కొత్తగా ప్రసాదం స్కీమ్లో త్రీ ఫ్లోర్స్ అన్ని సౌకర్యాలతోటి క్యూ కాంప్లెక్స్ కూడా ప్రత్యేకంగా సామాన్య భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే క్యూ లైన్స్ ఏర్పాట్లు ఇప్పటికే కంప్లీట్ అయిపోయినాయి విత్ టాయిలెట్ ఫెసిలిటీస్, అలాగే షేడ్ తోటి కంప్లీట్గా ఉన్నాము. అలాగే డ్రింకింగ్ వాటరు అన్ని రకాలైనటువంటి అవకాశాలు కూడా ఏర్పాటు చేసుకున్నాము.
ఇంజిన్ ఆన్ చేద్దాం చెప్పండి డ్రైవర్ని.
మా గౌరవ మంత్రివర్యులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అలాగే వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్స్, పసిపిల్లలకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి పాలు, అన్ని సౌకర్యాలతో క్యూ లైన్స్లో నిరంతరం మనం సరఫరా చేయడానికి అన్ని ఏర్పాట్లు పిలుచుకుని సిద్ధంగా ఉన్నామండి.
రెండు ఏంటండి?
అలాగే టీమ్స్ కూడా ఫామ్ చేసుకున్నాం. అలాగే బయటికి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క ప్రసాదంగా ఉచిత లడ్డూని మనం ఇవ్వడం రెడీ చేసుకున్నాం ఉన్నాము. దాని మేరకు మనం డిస్ట్రిబ్యూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. అలాగే దాంతోపాటు స్వామివారి ప్రసాదం కదంబం, అలాగే దద్దోజనాన్ని కూడా నిరంతరం కూడా రేపు ముప్పై తేదీన కంప్లీట్గా మనం ఏర్పాటు చేస్తూ వారందరికీ అందించడానికి భక్తులందరికీ ఏర్పాటు చేసుకుంటాం. అలాగే వీరు కాకుండా ఈ దాతలు ఎవరైతే ముందుకు వచ్చి చేస్తామంటారో వాళ్ళందరినీ ఒక కోఆర్డినేషన్ కింద పెట్టి ఒక డిప్యూటీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీని, ల్యాండ్ ప్రొడక్షన్ డిప్యూటీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీలు పెట్టి మనం ఎక్కడైతే పాయింట్ వైజ్గా వారు కేటాయించి అటు వెళ్ళే భక్తులు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఇవన్నీ కూడా అందించే ఏర్పాట్లు చేయడం సిద్ధంగా చేసుకున్నామండి. అలాగే ఈ షేడ్స్ కానీ మన క్యూ లైన్స్లో ఎక్కడ ఇబ్బంది పడకుండా ఎమర్జెన్సీ గేట్లు, అలాగే లోపల క్యూ లైన్స్ ఏది ఖాళీ అయితే అది ఇమీడియట్గా షిఫ్ట్ చేయడానికి ఏర్పాటు చేసుకోవటం, అలాగే మెడికల్ వారితో సహకారం ఏమైనా ఇబ్బంది కలుగుతూ ఉన్నాము. సర్వీస్ లైన్స్ లోపలగా ఫ్రీగా వెళ్ళడానికి క్లియర్ క్లియర్ కట్ డైరెక్షన్స్ మనం పాయింట్ వైజ్ పర్సన్స్ ఇప్పటికే స్టాఫ్ డిప్యూట్ చేసాం. సాయంత్రానికి అందరూ కూడా అది నేను ఆర్జేసీగా కూడా వర్క్ చేస్తున్నాను ప్రజెంట్. అందువల్ల అన్ని జిల్లాల నుంచి కూడా స్టాఫ్ని అందరినీ కూడా ఇప్పటికే డిప్యూట్ చేసాం. సాయంత్రం రిపోర్ట్ చేస్తున్నారు. రేపు ఉదయం తొమ్మిది గంటలకి కలెక్టర్ గారు ఒక అన్ని డిపార్ట్మెంట్ తోటి ఒక కోఆర్డినేషన్ ఇక్కడ ట్రయల్ రన్ లాగా కోఆర్డినేషన్ కూడా ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధమై ఉన్నామండి. అలాగే ఇంకా మిగతా బస్సులకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ సంబంధించి భక్తులందరూ కూడా వారి వారి వాహనాలని ఎక్కడైతే బస్ పాయింట్స్లో మనం పెట్టామో అక్కడే మనం మనం వదిలేసి మనం ఆర్టీసీ బస్సులు దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి నలభై ఐదు ఆర్టీసీ బస్సులు, నలభై మినీ బస్సులు, అలాగే విఐపీల కోసం మరొక పదిహేను ఇన్నోవాలని, ఏసీ ఇన్నోవాలు కూడా ఏర్పాటు చేసాం. వాటిలో ప్రయాణించి పైన ఉన్నటువంటి అప్లైలో ఉన్నటువంటి ట్రాఫిక్కి ప్రా అంటే మన పార్కింగ్ ఏరియా లిమిటెడ్గా ఉండటం వల్ల వారందరికీ ఇబ్బంది పడకుండా జరుపుతున్నాం. అలాగే ఈ సరఫరా చేసేటువంటి ఈ వాలంటీర్స్ చేసేటువంటి వాళ్ళందరికీ కూడా గూడ్స్ వెహికల్స్ క్యారియర్స్ని కూడా మనం వాళ్ళకి ఇబ్బంది లేకుండా పోలీసు వారితో మాట్లాడి ఆ వెహికల్స్ పాసెస్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. డ్యూటీ పాస్లు ఇప్పటికే మొదలుపెట్టాం. మార్నింగ్ సాయంత్రానికి కల్లా పాస్లు అందరూ కూడా ఎవరు డ్యూటీ రెడీ చేయడం, రేపు డ్యూటీకి మేమందరం కూడా రెడీగా సిద్ధమయ్యాం.
సార్, బస్ కింద నుంచి ట్రాన్స్పోర్ట్ వచ్చే వాళ్ళకి ఏదైనా ఫ్రీ బస్సులు ఉన్నాయా, లేదంటే ఛార్జెస్ ఉన్నాయా సార్?
అన్ని ఆర్టీసీ వారి దగ్గర బస్సులు తీసుకుని దేవస్థానం వారే వారికి ఆర్టీసీ వారికి చెల్లించి బస్సులు ఎవరి దగ్గర కూడా ఎటువంటి రూపాయి కూడా వసూలు చేయకుండా ఉచితంగా మనం ఈ ట్రాన్స్పోర్ట్ సదుపాయాన్ని కల్పించడం జరుగుతుంది. ఈవెన్ ఏసీ బస్సులు కూడా ఫ్రీ ఫ్రీగానే మనం ఏర్పాటు చేసాం.
సరే, ఎండ
ఇన్నోవాలు వారికి కూడా అన్ని కూడా ఫ్రీగానే మనం ఏర్పాటు చేసాం.
ఈ ఎండను దృష్టిలో పెట్టుకుని ఏమైనా కింద నుంచి చూడండి, కాలు బాగా కాలుతుంటాయి, తర్వాత మంచి.